పిల్లలు రోజు రెండు అధ్యాయాలు చదవాలి. రెండు అధ్యాయాలు చదవ పండు, రెండు అధ్యాయాలు చదవకపోతే స్కూల్కి వెళ్ళొద్దు అంతే. తీర్మానం చేసుకోవాలి, ఛాలెంజ్ పెట్టుకోవాలి. వాక్యము చదవడానికి ఆసక్తి ఉండాలి, వాక్యము వినడానికి ఆసక్తి ఉండాలి, వాక్యము చెప్పడానికి కూడా ఆసక్తి ఉండాలి. ఓ ఐదు మంది అయ్యగారులు ఉన్నారు అనుకోండి, వాళ్ళు కొట్లాడుకుంటారు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు. నేనేమనుకుంటున్నా తెలుసా, నాకు ఇస్తే నయం ఉండే అనుకుంటా నేను. హల్లెలూయా. టైం ఏదైనా కావచ్చు, సందర్భం ఏదైనా కావచ్చు, పరిస్థితులు ఏదైనా కావచ్చు, నాకు ఇస్తే నయం ఉండే అనుకుంటాను. కానీ మళ్ళీ ఇంకోటి ఆలోచిస్తా, నాకంటే పెద్దోళ్ళు ఉంటే వాళ్ళు చెప్తేనే నాకు ఆశీర్వాదం అనుకుంటా. ఆశ ఉంటుంది లోపల, కానీ పెద్దవాళ్ళు చెప్తేనే ఘనతనేమో అని అట్లా కూడా తగ్గించు.